నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. పాఠశాలలో చదువుతో పాటు ఆటలు ముఖ్యమే. కమ్మర్పల్లి ఎస్ఐ అనిల్ రెడ్డి. క్రీడల వల్ల సమాజంలో గుర్తింపు. జాతీయ స్థాయికి ఎంపికైన విద్యార్థి స్వమిత్కు అభినందన. పాఠశాలలో చదువుతో పాటు ఆటలు ఎంతో ముఖ్యమని, ఈ విషయంలో పాఠశాల యజమానులు తగిన చర్యలు తీసుకోవాలని కమ్మర్పల్లి ఎస్ఐ అనిల్ రెడ్డి అన్నారు. చదువు మాత్రమే ముఖ్యం కాదని, చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తే ఎంతో గుర్తింపు వస్తుందన్నారు. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఆడితే క్రీడాకారుడికి సమాజంలో గుర్తింపు, గౌరవం పెరుగుతుందన్నారు. శనివారం మండల కేంద్రంలోని మిస్మి ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ఉప్లూర్ గ్రామానికి చెందిన ఎనిగంతుల సమిత్కు జాతీయ స్థాయి అండర్-19 50 బాల్ క్రికెట్కు ఎంపికైన నేపథ్యంలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఎస్ఐ అనిల్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయి అండర్-19 50 బాల్ క్రికెట్ ఎంపికైన స్వమిత్ను శాలువాతో ఘనంగా సత్కరించి అభినందించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ఎస్ఐ అనిల్ రెడ్డి మాట్లాడుతూ, మండల చెందిన సమిత్ గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయి క్రీడాకారుడుగా ఎంపికవడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. క్రీడలు రాణించడం ద్వారా ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నారు. జాతీయ స్థాయి అండర్-19 50 బాల్ క్రికెట్కు ఎంపికైన సమిత్ భవిష్యత్తులో ఇండియా టీం తరపున ఆడేలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. స్వమిత్ ఆటోగ్రాఫ్ కోసం మనమంతా ఎదురు చూసే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. సమిత్ జాతీయ స్థాయి వరకు ఎదిగేందుకు తోడ్పాటు అందించిన వ్యాయామ ఉపాధ్యాయుడు సంజీవ్ను ఈ సందర్భంగా ఎస్ఐ అనిల్ రెడ్డి అభినందించారు. కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ బాలి రవీందర్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉండండి Telangana19tv.
ఏదొచ్చినా ఎదుర్కొంటున్నాం. ఎందుకు దానికి కారణం అంటే మేము కూడా డైలీ స్పోర్ట్స్ ఆడడం వల్లే. మనం ఏదో ఒక గేమ్ చూజ్ చేసుకోవాలి. అది షటిల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు. మనం ఏదైనా ఒక గేమ్ చూజ్ చేసుకొని దాన్ని ఎప్పుడు కూడా ఆడుతూనే ఉండాలి. ఆడితే మీరు మెంటల్గా స్ట్రాంగ్ ఉంటారు. ఒక రాజకీయ నాయకుడు ఒక అబ్బాయిని అడిగిండు. అబ్బాయి 8th class అబ్బాయికి పొట్టొచ్చింది. పొట్టొస్తే, అరే బాబు గేమ్స్ ఆడతలేవారా అని అడిగిండు. అబ్బాయి ఏం సమాధానం ఇచ్చింది తెలుసా? మా ఫాదరు సెల్ ఫోన్ ఇస్తలేడు సార్, అందుకే గేమ్స్ ఆడతలేడు అని. వాడు గేమ్స్ అంటే సెల్ ఫోన్లో అనుకుంటుండు, గ్రౌండ్లో కాదు. మా అప్పుడు ఎట్లుండే, గ్రౌండ్ ఉంటే అందులో 100 మంది క్రీడాకారులు స్టేట్కు ఇట్లా నేషనల్ ఆడితే నీకు బయట గుర్తింపు వస్తుంది. ఓ ఫలానా వ్యక్తి ఈ స్పోర్ట్స్ ఆడతాడు, ఈ గేమ్ ఆడతాడు అనే రికగ్నిషన్ వస్తే నీకు ఎంత వాల్యూ ఉంటుంది. యూనిటీ పెరుగుతుంది స్పోర్ట్స్ వల్ల. యూనిటీ ఎట్లా పెరుగుతుంది? స్పోర్ట్స్కు కులం మతం అనేది ఉండదు. కులం మతం అనేది చూస్తామా స్పోర్ట్స్కి? కులాలకు మతాలకు అతీతంగా క్రీడాకారులను ఎన్నుకుంటారు. నేషనల్స్ కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు.
ఎక్కడో జిల్లాల నుంచి వెళ్ళి మీకు పరిచయం అవుతారు. అంతేకాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి. అసలు వే ఆఫ్ స్టైల్ అనేది మారిపోతుంది స్పోర్ట్స్ వల్ల. లీడర్షిప్ క్వాలిటీస్ అనేది రేపు నువ్వు ఏదైనా ఉద్యోగం చేయొచ్చు, ఆ ఉద్యోగంలో కూడా నీ డిసిజన్ మేకింగ్ కానీ నీ లీడర్షిప్ క్వాలిటీస్ అనేది వేరే ఉంటుంది స్పోర్ట్స్ పర్సన్కు నాన్ స్పోర్ట్స్ పర్సన్కు. దయచేసి అందరూ కూడా మీరు నేషనల్స్ కానీ ఇంటర్నేషనల్స్ కానీ ఆడనక్కర అవసరం లేదు. ఓన్లీ జస్ట్ ఏంటంటే మీరు ఏదో ఒక క్రీడను ఎంచుకోండి. ఎంచుకొని మీరు మీరు స్ట్రాంగ్ ఉండాలి, మీరు మీకే స్ట్రాంగ్ ఉండాలి. ఎవరు చెప్పరు ఇది. మీరు మీకే స్ట్రాంగ్ ఉండి చదువుతో పాటు స్పోర్ట్స్ను కూడా మరి దాన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి ప్రిన్సిపాల్ గారికి కోరుతూ మరి ఈ అవకాశం, చక్కటి అవకాశం ఇచ్చినందుకు మరి సుమిత్ నేషనలే కాదు రేపు ఇండియా టీం తరఫున కూడా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం సుమిత్ను మరి అందరం కూడా అతని ఆటోగ్రాఫ్ కోసం ఎదురు చూసే విధంగా మనం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.